హాయ్ అండి, welcome to my channel Jyothi Madhavi vlogs. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? ఇది చూడండి, మేమైతే ఎలాగైతే ఉన్నాం అనమాట. వర్షంలో చేపలు తీయడానికి వచ్చాము. చూడండి, గొడుగులు వేసుకొని కొక్కిర్లు వేసుకొని అయితే చేపలు అయితే తీసేసి మరి బేరానికి వేయటానికి అయితే రోడ్డు మీద ఉంచున్నాము. మరి వేసుకెళ్ళే వాళ్ళు ఇంకా రాలేదని చెప్పేసి మేము ఎదురు చూస్తున్నాం అనమాట. చూడండి, రోడ్ల మీద వర్షంలోనే అట్లా ఎదురు చూస్తున్నాము. మరి ఆ పని డైలీ చేసేవాళ్ళం కాబట్టి మాకు వర్షం అయినా ఎండ అయినా మాకు ఆ పనులు చేసుకోకపోతే ఇంట్లో గడవదు కాబట్టి మాకు ఆ పనులు తప్పదండి. చూడండి, మాతో పాటుగా ఇలా 10 మంది పైగా అట్లా భార్యాభర్తలు అట్లా జతలు జతలుగా వచ్చి అట్లా చేపలు తీసుకొని బేరానికి వేసి వెళ్తారండి. చూడండి, పొద్దున్న నుంచి ఒకటే వర్షం కదా. మేమైతే చేపలు తీసుకొని రోడ్డు మీద ఉన్నాము. వాళ్ళైతే ఇంకా రాలేదని ఎదురు చూస్తున్నాం అనమాట. చూడండి, వానలకి గొడుగులు అన్నీ కూడా అట్లా వేసుకున్నాము. చూడండి, మా మేనల్లుడు అనమాట హాయ్ చెప్తున్నాడు. అందరం చేపలు తీసేసి సంచులకి ఎత్తేసి రెడీగా ఉన్నాం చేపలు వేయటానికి. మాకు రోజు మేము చేసే పని ఇదేనండి. రోజు కూడా చెరువు బాగా నిండటానికి అయితే వచ్చేసింది. ఇంకో 2-3 రోజుల్లో అయితే కళంగ అనేది పడిద్ది. మా కళంగి అంటే మా సైడ్కి వెళ్ళి ఆ ఫుల్గా నిండేసిన తర్వాత పైనుంచి వాటర్ పడి ఇట్లా కాలువలాగా పారిద్ది అనమాట. అవన్నీ కూడా మీకు సెకండ్ వీడియోలో అయితే చూపిస్తాను. చూడండి, మేమైతే చేపలు వేయటానికి ఎదురు చూస్తున్నాం అనమాట. చాలామంది కూడా ఎదురు చూస్తున్నారు. ఇప్పుడైతే చేపలు వేసుకుంటాక వచ్చారండి. మరి వాళ్ళే చేపలు వేసుకెళ్తారు. అందరి దగ్గర కూడా ఎన్నెన్ని కేజీలు ఉన్నాయని చూసి వాళ్ళైతే చేపలు వేసుకెళ్తారు. వర్షంలోనే వచ్చేసారనమాట. ఇప్పుడు ఆయన రాకపోతే మేము చేపలన్నీ కూడా వృధాగా పాడైపోతాయి, తిరిగి అమ్ముకునే అవకాశం ఉండదు. అప్పటికే 10 ఆ టైం అయింది కదా. అయితే ఆయన కోసం ఎదురు చూస్తుంటే ఆయన అయితే వచ్చేసారు. త్వరగా అయితే చేపలు వేసేద్దామని అందరూ రెడీగా ఉన్నారనమాట. చూడండి, మా మరిది గారు అయితే తొందరగా చేపలు వేసేసి పంపించేద్దామని ఆయనకి హెల్ప్ అయితే చేస్తున్నాడు. ఏదో పని చేసుకోకపోతే కష్టం కదండి, అందుకని మేము వర్షంలో అయినా డైలీ చేపలకి వెళ్ళాల్సిందే. చూడండి, ఆ ట్రైలో అయితే చేపలు అనేది ఆయన వేసుకొని వెళ్తారు. అందరికి తలా ఒక 2 కేజీలు 3 కేజీలు పరిగెలు అనేవి ఇట్లా బొమ్మడాలు అనేవి పడ్డాయి. అవి అనేది ఆయన తూకం వేసుకొని దానికి రేటు కట్టి మాకు డబ్బులు అయితే ఇస్తారు. తలా ఒక 300 400 అయితే వస్తాయి అనుకుంటున్నామండి డబ్బులు. తూకం వేయలేదు కదా, ప్రస్తుతానికి తూకం వేసి ఆయన అయితే తీసుకొని అందులో ట్రైలో పోసేసుకున్నారు. చూడండి, మొత్తం మేము కూడా మేమే సర్ది ఆయన బండి మీద పెడితే ఆయన అయితే సర్దుకొని వెళ్తారు. చాలా దూరం నుంచి వస్తారండి చేపలు వేసుకెళ్ళటానికి.
అదే ఆదివారం అయితే చక్కగా మా ఊరు వాళ్ళు చాలామంది వచ్చేసి చేపలు కొనుక్కొని వెళ్ళిపోతారు. మాకు అంత రిస్క్ ఉండదన్నమాట. మేము వెళ్ళి అమ్ముకునే పని ఉండదు, వాళ్ళే వస్తారనమాట ఆదివారం. కానీ వీటి రోజుల్లో మాత్రం మేము ఇలాగ ఇబ్బంది పడుతూ ఉండాలండి చేపలు అనేవి. ఎందుకంటే మేము అమ్ముకునే అంత టైం అనేది ఉండదు. చేపలు పట్టడానికి టైంకి 10 అయిపోతుంది. 10ంటి కాడ నుంచి మళ్ళీ ఊరి మీద అట్లా చేపలు తీసుకొని తిరగాలంటే మాకు టైం సరిపోదు కదా. మళ్ళీ ఇంటికి వెళ్ళి ఇంట్లో వంట వార్పు అని ఇంట్లో పనులన్నీ చేసుకోవాలి. ఆడవాళ్ళకైతే అసలు బోల్డెన్ చాకరండి. మరి ఇలాంటి టైంలో నేను వీడియోలు తీయాలంటే నాకు ఒక్కొక్కసారి కుదరట్లేదు. అందుకని నేను 2 రోజులకు ఒకసారి అయితే వీడియోలు పెట్టడం అయితే జరుగుతుంది. అలాగే మా పరిస్థితిని అర్థం చేసుకొని మన వీడియోలకి లైక్ చేసి అలాగే షేర్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని నేను కోరుకుంటున్నాను. మరి ఫస్ట్ నుంచి కూడా మన ఛానల్ని సపోర్ట్ చేస్తూ మన వీడియోలు చూసే వాళ్ళకి చాలా చాలా thanks అండి. మరి ఎట్లాగే నాకు సపోర్ట్ చేస్తారని కోరుకుంటున్నాను. ఓకేనండి. చూడండి, చేపలు అయితే మేము సర్దేస్తాం కదా. ఇప్పుడు ఆయనకి అట్లా బండికి కట్టేసిన తర్వాత మేము కూడా ఇళ్ళకి అయితే చేరిపోతాము. అప్పటికే 10:30 10 అవుతుంది టైం. చూడండి, సన్నటి వర్షం అనమాట. అటు పెద్దది కాదు అటు చిన్నది కాదు, అలా పడుతుంది వర్షం. 2-3 రోజులు చెరువు అనేది ఫుల్గా నిండిపోతాయి. ఆ చిన్న చేపలు కూడా పడటం అనేది ఆగిపోతాయండి. ఇక్కడ ఒక వారం 10 రోజుల పాటు ఇబ్బంది పడుతూ ఉండాలి, మాకు చేపలు అనేది దొరకదు. ఓకే చూడండి, మేమైతే అన్ని పంపించేసాము. ఇక మేము అయితే ఇంటికి వెళ్ళిపోతున్నామండి. తలా ఒక 200 300 అయితే వచ్చేసినాయి. ఇంటికైతే బయలుదేరుతున్నాము. చూడండి, వాళ్ళకి డబ్బులు అయితే ఇస్తున్నారనమాట. ఎవరెవరికి ఎంత ఇవ్వాలనేది ఆయన డబ్బులు అయితే ఇచ్చేస్తున్నారు. మాకైతే ఆ రోజు వచ్చేసి 200 కాడికి వచ్చినాయండి. అందరికీ కూడా 200 300 అయితే చేపలకు సంబంధించిన డబ్బులు అయితే వచ్చినాయి. చూడండి, చాలా దూరం నుంచి వస్తారండి చేపల కోసం అయితే. ఎందుకంటే అది మామూలుగా ఒరిజినల్ చేపలు అనమాట, నిలవ ఉండే చేపలు కాదు. చాలా మంచిగా ఉంటాయి మా చెరువులో చేపలు, చాలా టేస్ట్గా ఉంటాయి. మేత వేసి పెంచిన చేపలు కదా అవి, నాసు తిని ఉంటాయి అన్నమాట మా చెరువులో అవి. ఎటువంటి చెడు మేత అనేది వేసి పెంచం మేము, మంచిగా ఉంటాయి చెరువులో చేపలు అనేది. చూడండి, మాకైతే 200 వచ్చేసినాయి అండి. చూడండి, ఎంత కష్టపడిన రూపాయి అయినా 100 అయినా 200 అయినా చాలా తృప్తిగా ఉండిద్ది అనమాట. నేను వచ్చేసరికి చూడండి చాలా లేట్ అయిపోయింది కదా, మొహం అయితే కడుక్కుంటున్నాను. మరి ఈ రోజు అయితే నాకు ఈ వీడియో ఎంతవరకే నాకు తీయటం అనేది కుదిరిందండి. చూసారు కదా, ఆ టైం అప్పుడు వచ్చి నేను వీడియోలు తీయటం అనేది చాలా కష్టం అయిపోతుంది అనమాట. నాకు కుదిరినప్పుడు అయితే తీస్తాను. అలాగే మీ సపోర్ట్ నాకు ఉండాలండి. ఓకేనండి, రేపటి వీడియోలో మళ్ళీ కలుద్దాం. అంతవరకు బాయ్ అండి.